రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్స్కి అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నేను నాగర్ కర్నూలు జిల్లాకి వచ్చాను. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి మాట్లాడడం జరుగుతుంది. ఇక నా పక్కనే అంగన్వాడీ టీచర్స్ ఇద్దరు, భారతీ, సుగుణ ఇద్దరు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ చాలా పెద్ద అన్యాయం జరిగింది. వీళ్ళిద్దరినీ కూడా ఇక్కడ జిల్లా అధికారులు ఉద్యోగం నుండి మొత్తం తొలగిస్తూ సస్పెండ్ చేశారు. ఇది అత్యంత దుర్మార్గం దుర్మార్గం అనేసి ఈ సందర్భంగా మేము ఖండిస్తున్నాం. వీళ్ళని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, న్యాయం చేయాలని ఐసిడిఎస్ డీ డీడబ్ల్యూఓని కలవడానికి మొత్తం నాగర్ కర్నూలు అంగన్వాడీ జిల్లా కమిటీ అట్లాగే సిఐటి నాయకులం అందరము వచ్చాం. ఎంత దుర్మార్గంగా ఈ జిల్లా పరిస్థితులు ఉన్నాయంటే, వీళ్ళిద్దరిది కూడా కొల్లాపూర్ ప్రాజెక్టు, సింగోటం సెక్టారు. వీళ్ళిద్దరూ అనేక సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తున్నారు. ఎలాంటి రిమార్కు కూడా లేదు. కానీ ఈరోజు ఏకాఏకిన అంటే తొందర తొందరగా ప్రాసెస్ చేసేసి ఇద్దరిని కూడా విధుల్లో నుంచి తొలగించిన పరిస్థితి ఉంది. మేము అధికారులతో, నేనే స్వయంగా కూడా ఇంతకుముందు మన నాయకులు మాట్లాడారు, మేము కూడా స్వయంగా మాట్లాడాం. ఇక్కడ మొత్తంగా తెలుస్తున్న ఎందుకు తొలగించారు అంటే చాలా చిన్న చిన్న కారణాలు, అసలు యూనిఫామ్ కట్టుకోలేదని, అట్లాగే సమయానికి పిల్లలు రాలేదని, అట్లాగే అదేంది గోడ మీద చార్టు రాయలేదని, అంటే వివరాలు ఇవన్నీ రాయలేదని, చిన్న చిన్న కారణాలు, చాలా చిన్న కారణాలు ఈరోజు అందులో మెన్షన్ చేసి దాన్ని బేస్ చేసుకొని తొలగిస్తున్నాం అనేసి తొలగించారు. చాలా చిన్న కారణాలు అవి, పెద్ద పెద్ద కారణాలు కుంభకోణాలు కూడా లేవు అందులో. రెండోది ఏంటంటే విజిట్లు చేసి అక్కడ ప్రజల్ని మొత్తం కూడా పిలిచి లబ్ధిదారులను అందరినీ పిలిచినా కూడా వీళ్ళు నిజంగానే మంచిగా పోషకాహారం అందిస్తున్నారు, సేవలు అందిస్తున్నారు అనేసి కూడా అక్కడ ప్రజలు తెలియజేసినా కూడా కావాలని అధికారులు మెమోలు ఇచ్చినట్టుగా అందులో మనం చూస్తే తెలుస్తుంది. విజిట్లు కూడా ఎప్పుడెప్పుడు చేసిరంటే, పోయిన సంవత్సరం మనము సద్దుల బతుకమ్మ అంటాం, పెద్ద బతుకమ్మ. ఆ పెద్ద బతుకమ్మ రోజు తెల్లారి అంటే ఇప్పుడు బతుకమ్మ పండుగ వచ్చిందంటే దసరా పండుగ అయిపోయేదాకా పిల్లలు సరిగ్గా రానే రారు. అలాంటి అననుకూల పరిస్థితులలో సెంటర్ని విజిట్ చేసి, అలాంటి అననుకూల పరిస్థితుల్లో సెంటర్ విజిట్ చేసిన పాపం వీళ్ళు సిన్సియర్గా సెంటర్లో కూర్చున్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. పిల్లలు మరి పండగ సందర్భంగా రాకపోతే టీచర్లది ఎట్లా బాధ్యత అవుతుంది? అది భౌతిక పరిస్థితుల ప్రాబ్లం అది. అందుకని అంటే ఎక్కడ దొరుకుతారు వీళ్ళు అనేసి కావలు కాసి అననుకూల పరిస్థితులలో విజిట్లు చేసి తప్పులు దొరకబట్టుకు అవి అప్పుడే దొరుకుతారు కాబట్టి ఈ విధంగా ఇంత దుర్మార్గంగా అధికారులు విజిట్లు చేసిన పరిస్థితి ఉంది. అందుకని రెండోది కూడా ఎంత మోసం అంటే అక్టోబర్లో వాళ్ళు సెంటర్ విజిట్ చేస్తే ఎంబడే మెమో ఇవ్వలేదు అసలు. అక్టోబర్లో ఇవ్వలేదు, నవంబర్లో ఇవ్వలేదు, డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన మళ్ళీ విజిట్ చేశారు. విజిట్ చేసినప్పుడు రెండోసారి విజిట్ చేసినప్పుడు ఫస్ట్ మెమో రెండో మెమో రెండు ఒకటేసారి ఇచ్చేశారు. పోనీ రెండు ఒకటేసారి ఇచ్చినప్పుడు ఇచ్చిన తేదీ రాసిర్రా అంటే డిసెంబర్లో మెమో ఇచ్చి రెండు నెలల కింద డేటు సూపర్వైజర్ వేసిన పరిస్థితి ఉంది. ఇది ఎంత క్రిమినల్ చర్య అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. ఇది క్రిమినల్ కదా, నిజంగా ఆమె అసలు ఉద్యోగానికే అర్హురాలు కాదు కదా అనేసి ఈరోజు మేము అడుగుతున్న పరిస్థితి ఉంది. అంటే అంత క్రిమినల్ చర్యలు ఇలా ఉద్యోగాల్లో ఈరోజు కనబడుతున్న పరిస్థితి ఉంది. రెండోది, అలా సిడిపిఓ కూడా ఎంత మోసం చేసిందంటే కనీసం మెమో ఇస్తే మేము ఎట్లా రాయాలి, ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి అనే సమయం కూడా వీళ్ళకి ఇవ్వకుండా మీ ఉద్యోగానికి నాది బాధ్యత, నేను మీ ఉద్యోగం ఎక్కడ పోదు, మీరేదో ఒకటి తొందరగా రాసి ఇవ్వండి అనేసి మొత్తం వీళ్ళని మాయ చేసి కన్విన్స్ చేసి ఏదో ఒకటి తొందరగా రాసిచ్చే విధంగా ఆ విధంగా మాయ మాటలు చెప్పిన పరిస్థితి సిడిపిఓ గారు మాయ మాటలు చేశారు, మా నమ్మించారు. అట్లాగే సూపర్వైజర్ ఏమో అననుకూల పరిస్థితులలో పోయి దొరకబట్టుకోవాలనే దాంతో ఈరోజు సూపర్వైజర్ ఆ విధంగా పనిచేసిన పరిస్థితి ఉంది. అందుకని ఏదేమైనా ఇందులో మొత్తం కనబడుతున్నది ఏంటంటే కావాలనే కక్షపూరితంగా వీళ్ళను ఉద్యోగాల నుండి తొలగించారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎవరికైనా నిజంగా విజిట్లు చేయాలి, విజిట్లు ఎందుకు చేయాలంటే ఏదన్నా పొరపాటు జరిగితే వాళ్ళని సరిచేసే విధంగా ఉండాలి, సరిచేసి మళ్ళీ ఉద్యోగంలో యథావిధిగా పనిచేసే విధంగా ఉండాలి. కానీ ఈరోజు తప్పు దొరికింది, ఇక మిమ్మల్ని చంపేయడమే మార్గం, చంపేస్తాం, మీకు ఆప్షనే లేదనే పద్ధతులలో ఈరోజు అధికారులు ముందుకు పోతున్నారు. నాగర్ కర్నూలు జిల్లాలో ఉరేసే ఉరిశిక్ష పడ్డ వ్యక్తికి కూడా ఉరేసేటప్పుడు చివరి కోరిక ఏంటిదని అడుగుతారు. కానీ ఇక్కడ చివరి కోరికకు కూడా అవకాశం లేకుండా ఇంత అన్యాయంగా, ఇంత దుర్మార్గంగా ఈరోజు జిల్లా అధికారులు ముందుకు పోతున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఈరోజు అధికారులను మేము అడుగుతుంటే మాకు పైనుంచి ఒత్తిళ్లు ఉన్నాయని చెప్తున్నారు. పైనుంచి ఒత్తిళ్ళు ఏమున్నాయంటే రాజకీయంగా ఒత్తిళ్ళు ఉన్నాయనేసి అంటున్నారు. రాజకీయంగా ఎవరంటే ఈరోజు జూపల్లి కృష్ణారావు గారు మంత్రి గారే వీళ్ళిద్దరిని కూడా ఉద్యోగాల్లో నుండి తొలగించాలనేది ఈరోజు అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. అంటే ఈరోజు మంత్రి గారి కూడా మేము చెప్తున్నాం, ఈరోజు కాంగ్రెస్ని తెలంగాణ రాష్ట్రంలో గెలిపించిన దానిలో అందరితో పాటు ముఖ్యులు ఎవరంటే ఈరోజు అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ గెలిపించారు. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది, అన్యాయం చేసింది, పరిష్కారం చేయట్లేదు, కాంగ్రెస్ రావాలని కోరుకున్నారు. అంటే మీ మీద ఒక మంచి అభిప్రాయంతో ప్రభుత్వం రావాలని కోరుకుంటే ఈరోజు మిమ్మల్ని గెలిపిస్తే మమ్మల్ని ఇంటికి పంపించే పరిస్థితి ఈరోజు కక్షపూరితంగా రాజకీయం చేయడం అనేది మంత్రి గారికి సమంజసం కాదు. అందుకని నిజంగా మంత్రి గారి చర్యలు చేపట్టమని చెప్పిర్రా, లేకపోతే అధికారులే ఇట్లా చెప్తున్నారా అనేసి కూడా రెండిట్లల్లో ఏది నిజమో మాకు తెలియదు, కానీ అధికారులు చెప్తున్నది మాత్రం ఆ విధంగా మాకు చెప్తున్నారు. అందుకని మంత్రి గారి కూడా మేము ఏం చెప్తున్నామంటే, నిజంగా మీది జోక్యం కనుక ఉంటే ఇప్పటికైనా మీ జోక్యాన్ని వెనక్కి తీసుకోవాలి, వీళ్ళకి తిరిగి ఉద్యోగాలు ఇచ్చే విధంగా మీరు చొరవ చేయాలనేసి కూడా మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ఇక్కడ అధికారులు కూడా అధికారులు కూడా వెంటనే వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఉద్యోగాలు ఇవ్వకపోతే మా పోరాటాన్ని మేము ఇంతటితో ఆపం. ఈరోజు అధికారులు చెప్తున్నారు పైనుంచి ఒత్తిళ్ళు అనేసి, ఒత్తిళ్ళు చాలా ఉంటాయి. అధికారులు దేనికోసం ఉన్నారు అంటే ప్రతి ఒక్కడు ఎవరో ఒక్కరు ఒత్తిళ్ళు చేస్తే, ఎవరో ఒక్కరు కావాలని కంప్లైంట్ ఇస్తే ఎవరిని పడితే వాళ్ళని మేము తీసేస్తామంటే మేము పుక్కటికి పని చేస్తున్నామా, చేతులు కట్టుకొని కూర్చున్నామా? ఇన్నేళ్ల నుంచి మేము కష్టపడి పని చేస్తుంటే ఎవరు కంప్లైంట్ ఇస్తే వాళ్ళను దాన్ని ఆధారం చేసుకొని వాస్తవాలు మేము గమనించకుండా, మేము వాస్తవాలు వినకుండా చూడకుండా, వాస్తవాలు నిజంగా వీళ్ళు సిన్సియర్ అయి అని తెలిసినా మేము ఎవరో ఒకరు కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి పీకేసుకుంటూ పోతే తీసేసుకుంటూ పోతాం అనేసి అంటే, మేము అధికారులు కూడా ఏం చెప్తున్నామంటే ఈ చర్యలు మీరు ఇక్కడితో ఆపకపోతే, తొలగించిన వాళ్ళని తీసుకోకపోతే ఈ అధికారులే ఈ జిల్లా నుంచి తరిమి కొట్టే విధంగా మా పోరాటం ఉంటుంది. అందుకని ఇప్పటికైనా అధికారులు ఖబర్దార్ అనేసి మేము చెప్తున్నాం. తిరిగి వీళ్ళని తీసుకోవాలి. అధికారులకు చెప్తున్నాం, రాజకీయ నాయకులకు చెప్తున్నాం. రాజకీయ నాయకులు ఈ విధంగా ఉంటే మీకు పుట్టగతులు ఉండవనేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా అధికారులైనా రాజకీయ నాయకులైనా మీ చర్యల్ని వెనక్కి తీసుకోండి, వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి. లేకపోతే మా పోరాటం మరింత మేము ఉధృతం చేస్తాం. ఇది నాగర్ కర్నూలు జిల్లా వరకే ఉండదు. వీళ్ళకు మద్దతుగా నాగర్ కర్నూలు జిల్లా పోరాటం చేయడంతో పాటు ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా కూడా మేము మారుస్తామనేసి కూడా మేము హెచ్చరిక చేస్తున్నాం.